జాతి అస్తిత్వ పతాక మన మాతృభాష. సాంస్కృతిక జీవనవాహినిగా, తరాల నడుమ విజ్ఞాన వారధిగా భాసిల్లే మాతృభాష మేధో సామర్థ్యాల సహజ వికాసంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. మానవ ప్రగతికి అత్యావశ్యకమైన సృజనాత్మక ఆలోచనలకు ఆలంబనగా నిలుస్తుంది. అంతటి విశిష్టమైన జాతి అస్తిత్వ పతాకమైన అమ్మ భాషను కలిసికట్టుగా కాపాడుకుందామని ఆరో ప్రపంచ తెలుగు రచయితల మహాసభలను పిలుపునిస్తున్నాను. చిన్నారుల సహజ నైపుణ్యాలు రాటు తేలాలంటే అమ్మ భాషలో విద్యాబోధన తప్పనిసరి అని అంతర్జాతీయ పరిశోధనలు ఎన్నో సూచిస్తున్నాయి. జాతీయ విద్యా విధానం సైతం ప్రాథమిక, ఆ పై స్థాయిలో మాతృభాష మాధ్యమానికి జైకొట్టింది. ఈ స్ఫూర్తిని కలరాస్తూ ఒకటో తరగతి నుంచే పసిమెదళ్లపై బలవంతంగా ఆంగ్లాన్ని రుద్దేందుకు మనం తెగబడడం ఎంతవరకు సమంజసమో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. విద్యతో పాటు న్యాయపాలనా రంగాల్లో కూడా అమ్మ భాష వినియోగాన్ని పెంచేందుకు మనం పోటీ పడాల్సిన అవసరం ఉంది. మాతృభాషలో బోధిస్తేనే మౌలిక అంశాలపై విద్యార్థులు పట్టు సాధించగలరన్న కీలక అంశాన్ని జర్మనీ, చైనా, సౌత్ కొరియా లాంటి ఎన్నో యూరోప్ దేశాలు ఇప్పటికే గుర్తించాయి. కేజీ నుంచి పీజీ వరకు సొంత భాషల్లోనే చదువులు చెప్తూ విజ్ఞాన ఆధారిత ప్రపంచంలో అవి దూసుకుపోతున్నాయి. మరి వాటికి భిన్నంగా భారత్లో పాఠశాల గుమ్మంలోనే మాతృభాషను పక్కన పెట్టేస్తున్నట్టు కనిపిస్తోంది. దానివల్ల విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు నీరుగారుతున్నాయని జాతీయ సాధన సర్వే లోగడే తేల్చి చెప్పేసింది. అమ్మ భాషలో పాఠశాల విద్యను ప్రారంభించే పిల్లల నైపుణ్యాలని ఒడిసి పట్టడంలో ముందుంటారని యునెస్కో సైతం పేర్కొన్నట్లు గమనార్హం. ఈ నేపథ్యంలో మన సర్కారు పాఠశాల దశలోనే కాకుండా ఇంజనీరింగ్, మెడిసిన్లలోనూ స్థానిక భాషలకు పెద్దపీట వేసేందుకు సిద్ధమైంది. వచ్చే 3 ఏళ్లలో అన్ని జాతీయ స్థాయి, అన్ని స్థాయిలలో పాఠ్యపుస్తకాలను ప్రాంతీయ భాషల్లో డిజిటల్గా అందుబాటులోకి తీసుకురావడానికి నిశ్చయించుకున్నట్లు కనిపిస్తోంది. సరళ అనువాదాలతోనే సర్కారీ సత్సంకల్పం సిద్ధిస్తుంది అన్నది మన ఆలోచనగా పెట్టుకుంటే, మాతృభాషలో చదువుకుంటే భవితకు భరోసా ఉంటుందన్న నమ్మకం చిక్కేటట్లు కనిపిస్తుంది. ఆ మాధ్యమ అభ్యర్థులకు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో కూడా అధిక ప్రాధాన్యం కల్పిస్తే ఈ నమ్మకం చిక్కే అవకాశం కలుగుతుందని అనుకుందాం. అప్పుడప్పుడు స్థానిక భాషల్లో తీర్పులు వెలువడుతున్నప్పటికీ దేశీయంగా కోర్టు వ్యవహారాల్లో ఆంగ్లానిదే ఆధిపత్యం.
భాషాపరమైన అడ్డంకుల మూలంగా ఇండియాలో 99% పౌరులకు న్యాయ కార్యకలాపాలు అంతుపట్టడం లేదని విశ్రాంత CJI justice DY Chandrachud గతంలో ఆవేదన వ్యక్తం చేశారు. అది మనందరికీ విదితమే. న్యాయం సామాన్యుల దరికి చేరాలంటే జిల్లా స్థాయి వరకు అన్ని న్యాయస్థానాల్లో ప్రజల భాషకు పట్టం కట్టాలి, కట్టబడాలి. సాంకేతిక న్యాయ విద్యలను స్థానిక భాషల్లో బోధించేందుకు సరైన పారిభాషిక పదకోశాలు, అభ్యసన సామగ్రిని ఇంకా మనం సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రజల దైనందిన జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేసే చట్టాలు, జీవోలు వంటివి ఇప్పటికీ ఎక్కువగా ఇంగ్లీష్లోనే వెలువడుతున్నాయి. మరి సర్కారీ సేవలు సులభతరం కావాలన్నా, సామాన్యులకు అవి మరింత చేరువ కావాలన్నా ప్రాంతీయ భాషల్లో పాలన చాలా అవసరం అనిపిస్తుంది. రాష్ట్ర సచివాలయం నుంచి గ్రామ పంచాయతీ వరకు అమ్మ భాషలోనే కార్యకలాపాలు సాగడం చాలా అభినందనీయం ప్రస్తుత రోజుల్లో. ప్రజలకు అర్థమయ్యే భాషలో పాలనా వ్యవహారాలుంటే అవినీతిని కూడా, అక్రమాల్ని కూడా చాలా వరకు నిరోధించవచ్చు.